తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. నక్కతోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఈ 18, 19, 20 తేదీలలో జరిగేది ఏంటి? నిజం తెలుసుకుంటే నిజంగా మీరే ఆశ్చర్యపోతారండి. తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుందన్నమాట. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వీడియోలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరికొంతమంది తులారాశి వారికి వీడియో అనేది రీచ్ అవుతుంది. తులారాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. తులారాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక ప్రతి దాంట్లో కూడా మాదే పై చేయిగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారనమాట. ఎక్కడ తగ్గాలో కాదు, ఎక్కడ నెగ్గాలో కూడా వారికి బాగా తెలుసు. వారి యొక్క అవసరాలని తీర్చుకోవడం కోసం, నలుగురిలో వారికంటూ ఒక గొప్ప స్థాయిని ఏర్పాటు చేసుకోవడం కోసం వారు ఏ పనైనా కూడా చేసేస్తారనమాట. అంటే ఇక్కడ నేను చెప్తున్నది రాంగ్గా కాదు, చాలా పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నవారనమాట. అంటే కొంచెం లొంగైనా కానీ వారి యొక్క పనులు అనేది చేయించుకుంటూ ఉంటారు. అంటే ఇక్కడ ఈ సామెత ఉంటుంది కదా, అవసరమైనప్పుడు గాడిద కాళ్ళైనా కూడా పట్టుకోవచ్చు అని చెప్పి, ఆ టైప్ అనమాట. అయితే ఈ యొక్క తులారాశి వారు ఏదైనా కానీ కష్టపడి సాధించుకుంటే దానికి విలువ ఎక్కువగా ఉంటుంది అని చెప్పి తెలిసిన వారని చెప్పుకోవచ్చు. ఇక తులారాశి వారు కుటుంబం విషయానికి వస్తే తులారాశి వారి యొక్క లైఫ్ పార్ట్నర్ నిజంగా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ఈ తులారాశి వారు వారి యొక్క లైఫ్ పార్ట్నర్ని చాలా ప్రేమగా చూసుకుంటారు, చాలా ఇష్టపడతారు. వారి యొక్క మంచి చెడు పూర్తిగా కూడా అందరూ శ్రద్ధ పెడతారు. కానీ తులారాశి వారు ఇంకొంచెం ఎక్కువగా శ్రద్ధ పెట్టి చూసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక సంతానం విషయానికి వస్తే చెప్పాల్సిన అవసరమే లేదండి. సంతానాన్ని అసలు వారికి నిలువెత్తు ప్రాణంగా చూసుకుంటారనమాట. అంటే అంత ప్రేమగా చూసుకుంటారు. సంతానం కోసం చాలా కేరింగ్గా ప్రతి పాయింట్, అంటే పిల్లల్ని ఎలా పెంచాలి, వాళ్ళకి ఏ ఫుడ్ పెట్టాలి, వాళ్ళని ఎలా చదివించాలి, వాళ్ళకి ఎన్ని గంటలు నిద్ర అవసరం, ఇలా డీప్గా వెళ్తారు కదా, అలా చాలా డీప్గా వెళ్ళి పట్టించుకుంటారనమాట. వీరికి ఒక పేరు కూడా ఉంటుంది తులారాశి వారికి, అమ్మో పిల్లలు పిచ్చోళ్ళమ్మ వీరు అని చెప్పి అలా అంటూ ఉంటారనమాట. అంత గొప్పగా పిల్లల్ని కేరింగ్గా తీసుకుంటారనమాట. గొప్ప తల్లి అవుతుంది తులారాశి వారు, గొప్ప తండ్రి అవుతారు ఒకవేళ అబ్బాయిలు అయితే మాత్రం. ఇక వీరి యొక్క భవిష్యత్తు విషయానికి వస్తే వీరి భవిష్యత్తు అనేది చాలా అందంగా ఉండబోతుందండి. వీరు ఏవైతే కొన్ని భయాలు పెట్టుకున్నారో భవిష్యత్తు గురించి, ఆ భయాలు అనేవి ఏవి ఒక్కటి కూడా నిజం కావన్నమాట. ప్రతిదీ కూడా పాజిటివ్గా జరగబోతుంది. వీరి యొక్క శని అంటే వీరు కొంతకాలం శని ప్రభావంతో బాధింపబడ్డారు, కానీ ఇప్పటి నుంచి ఆ యొక్క శని ప్రభావం అనేది వీరి మీద అస్సలు ఉండదని చెప్పి చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వీరు చేస్తున్న ఉద్యోగంలో కానీ, వ్యాపారంలో కానీ, లేదంటే వీరు ముఖ్యంగా స్టడీకి సంబంధించి కొన్ని కొన్ని ఉద్యోగాలలో అయితే పార్ట్ టైం జాబ్స్ అనేవి చేస్తూ ఉంటారు. వాటికి సంబంధించి కానీ ఆదాయం అనేది రెట్టింపు కాబోతుందన్నమాట.
అంటే ఎవరన్నా ట్యూషన్స్ చెప్పే వాళ్ళైనా కానీ, లేకపోతే ఇంకా ఏదన్నా ఇతర వృత్తుల్లో ఉన్నవారైనా కానీ వారికి 2 రెట్ల వేగంతో 2 రెట్లు అధికంగా ఆదాయం అనేది రాబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరు కుటుంబంతో చాలా అన్యోన్యంగా ఉంటారు. కుటుంబ శ్రేయస్సు కోసం చాలా కష్టపడతారనమాట. బంధుమిత్రులలో మంచి పేరు తెచ్చుకుంటారు. బంధుమిత్రులలో చాలా అనుకువగా మలుచుకుంటూ ఉంటారనమాట. చాలా అనుకువగా చాలా పద్ధతిగా నడుచుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారి యొక్క ఆ బిజినెస్ లైఫ్ అనేది చాలా చాలా మంచిగా ఉండబోతుంది. అంటే వీరు ఇప్పుడు ఏ వృత్తి అయితే చేస్తున్నారో ఆ వృత్తిపరంగా ఉద్యోగస్తులకు కానీ, ఇంకా మరి ఏ ఇతర వృత్తుల్లో ఉన్నవారికి కానీ వారికి అనుకూలమైన మార్పులు అనేవి, అంటే కొన్ని నష్టాలు అనేవి ఇప్పటి వరకు చూశారు, కానీ ఇకపై అటువంటి నష్టాలు అనేవి రాకుండా అనుకూలమైన మార్పులు వచ్చే సూచనలు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇక తులారాశి వారికి ఇప్పటి వరకు కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడ్డారు. ఎక్కువగా బ్యాక్ పెయిన్ వస్తూ ఉంటుంది వీరికి. అంతేకాకుండా కొంచెం గ్యాస్ట్రిక్ ఇష్యూ, కొంచెం తలనొప్పి రావడం, మాడంతా కూడా కొంచెం నొప్పిగా అనిపించడము, బాగా వేడి చేయడం, ఇటువంటివన్నీ కూడా అనారోగ్య సమస్యలతో కొంచెం ఇప్పటి వరకు ఇబ్బంది పడిపోతూ ఉన్నారనమాట. ఇకపై అయితే ఆ ఇబ్బందులు ఏమీ ఉండవు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారి యొక్క విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులకు కూడా చాలా మంచి అనుకూలమైన యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. పరీక్షలు రాసే వాళ్ళంటే ఇప్పుడు 10th exams కానీ, లేదా ఇంటర్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళు కానీ, లేదంటే ఏదైనా కాంపిటీషన్ ఎగ్జామ్స్ రాయబోతున్న వారికి కానీ చాలా అనుకూలంగా ఉంది వాతావరణం అంతా కూడా. అంటే వీరు కష్టపడి చదివిన దానికి, కష్టపడినందుకు వీరికి వచ్చిన ప్రశ్నలే ఎగ్జామ్ పేపర్లో వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మంచి మార్కులతో ఉత్తీర్ణులయ్యే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక తులారాశి వారు తీసుకునే నిర్ణయాలు ఏవైతే ఉంటాయో, వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకున్నా కూడా ఆ నిర్ణయాన్ని కుటుంబంతో సంప్రదిస్తారు. అంటే వీరు ఓన్గా వీరు ఒక్కరి డెసిషన్ మీద ఆ కుటుంబం అనేది ముందుకు వెళ్ళదని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే నేను పలానా నిర్ణయం తీసుకున్నాను అని చెప్పి లైఫ్ పార్ట్నర్తో సంప్రదించడం, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళతో సంప్రదించడం, ఇలా ఏదైనా ఒక నిర్ణయాన్ని తీసుకున్నప్పుడు కుటుంబంతో కలిసి చర్చించుకొని ఆ నిర్ణయాన్ని అయితే అమలు చేసుకుంటారు అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇప్పటి వరకు కొన్ని గృహ సమస్యలు అంటే అత్త కోడళ్ళ మధ్య గొడవలు రావడం, ఆడపడుచులు మధ్య గొడవలు రావడం, ఇటువంటివన్నీ కొన్ని జరిగాయి. కానీ ఇప్పటి నుంచి వీరి మధ్య ఒక అన్యోన్యమైన సంబంధం, అంటే ఒక ప్రేమపూరితమైన సంబంధం అనేది ఏర్పడుతుంది. ఆ గొడవలన్నింటికీ కూడా ఫుల్ స్టాప్ పెట్టే రోజులైతే వచ్చేసాయన్నమాట. వీరికంటూ ఒక ప్రత్యేకమైన విలువనైతే వారిస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక తులారాశి వారిలో ఎవరైతే ఒంటరి వ్యక్తులు, అంటే మగ దిక్కు లేకుండా ఎవరైతే ఆడవారు ఉన్నారో ఒంటరి వ్యక్తులు, వీరికి కొత్త పరిచయాలు అనేవి కాబోతున్నాయి. ఆ వచ్చే కొత్త పరిచయాలు కూడా వీరిని అర్థం చేసుకునే పరిచయాలే, మంచి పరిచయాలే అని చెప్పి గోచారం అయితే సూచిస్తుందన్నమాట. కాకపోతే ఇప్పుడున్న ప్రజెంట్ రోజుల్ని బట్టి ఎవరిని కూడా మనం నమ్మకూడదు గుడ్డిగా. కాబట్టి ఎవరైనా కానీ మీకు పరిచయం అయినప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకోండి. ఆలోచించుకొని మీ స్వతహాగా నిర్ణయాన్ని తీసుకోండి. అది ఎంతవరకు రైటా ఎంతవరకు రాంగా అని చెప్పి. ఎందుకంటే తులారాశి వారు చాలా అంటే చాలా తెలివైన వారండి. ఏదైనా కానీ ఒక నిర్ణయాన్ని తీసుకునేటప్పుడు లేదా ఒకరితో స్నేహబంధం పెంచుకునేటప్పుడు, ఒకరితో లావాదేవీలు చేసుకునేటప్పుడు, ఒకరితో పెట్టుబడులు చేసుకునేటప్పుడు 1కి 10 సార్లు ఆలోచించుకుంటారు. కుటుంబంతో కలిసి సంప్రదిస్తారు, స్నేహితులను సంప్రదించుకుంటారు. అలా లాస్ట్కి ఫైనల్గా ఒక నిర్ణయానికి వస్తారనమాట. ఏదో నిర్ణయం తీసేసుకుందామా, దాన్ని అమలు పరిచేద్దామా అని చెప్పి అట్లా అనుకోరు. 1కి 10 సార్లు ఆలోచించుకొని జాగ్రత్తగా నిర్ణయాన్ని తీసుకుంటారనమాట. ఇక తులారాశి వారికి కొంచెం కోపం ఎక్కువ అని చెప్పి చెప్పుకోవచ్చు. మీరు ఈ ఒక్క సామెతను గుర్తుంచుకోండి. ఎవరికైతే ఎక్కువగా అతిగా కోపం వస్తుందో, నా కోపమే నాకు శత్రువు అనే ఒక్క మాటను అనుకొని కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఎందుకంటే ఒకవేళ మీకు పిల్లల మీద కోపం వస్తే నిజంగా పిల్లల్ని చాలా చాలా కొట్టేస్తారండి మీరు. అంతేకాకుండా పెద్దవాళ్ళ మీద కోపం వస్తే మాటలతో చాలా చిత్రహింసలు పెట్టేస్తారు. అంత మితిమించిన కోపం అది మీ తప్పు కాదు, మీ కోపం యొక్క తప్పు అనమాట. అందుకే పెద్దలు సామెత పెట్టారు, తన కోపమే తనకి శత్రువు అని చెప్పి. అలా అనమాట. కాస్త కోపాన్ని అయితే కంట్రోల్ చేసుకోండి, ఆవేశాన్ని తగ్గించుకోండి, అదుపులో పెట్టుకోండి ఆవేశాన్ని. ఇక మీకున్న సమస్యలన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి అన్నమాట. ఈ కొత్త సంవత్సరం అంటే ఉగాది ఎప్పుడైతే వస్తుందో, ఈ ఉగాది సంవత్సరం కొత్త సంవత్సరంలోకి విశ్వావసునామ సంవత్సరంలోకి మీరు అడుగు పెట్టిన తర్వాత మీకున్న చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తీరిపోయే సూచనలు అయితే మనకి గోచారం అయితే సూచిస్తుందన్నమాట. అంతేకాకుండా కొన్ని రకాలైన శుభవార్తలు వినే యోగం కూడా మీకు కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా మీరు బంగారం కొనాలి అని చెప్పి ఒక నిర్ణయాన్ని తీసుకుంటారు. అంటే మీ దగ్గర ఉన్న సేవింగ్స్ని బట్టి కాస్త గోల్డ్ రేట్ ఇప్పుడు పెరుగుతుంది, ఇప్పుడే కొనుక్కోవాలి, ఇంకా ముందు ముందు ఇంకా కొంచెం పెరిగిద్దేమో, అయ్యో ఇప్పుడే కొనిపెట్టుకుందాము అని చెప్పి ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి గోల్డ్కి సంబంధించి కొన్ని వస్తువులు అయితే కొనుక్కుందామంటే చిన్న మొత్తంలోనే కొన్ని వస్తువులు అయితే కొనుక్కుందాము అని చెప్పి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఇది నిజంగా మీకు ఒక ప్లస్ పాయింట్ అవుతుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా మీకున్న కొంచెం అంటే నలుగురిలోకి వెళ్ళి అంటే చాలా తెలివైన వారు, చాలా మాటకారి తులారాశి వారు. ఎదుటి వారితో మాట్లాడితే ఏదైనా ఒక మాటని డేర్ అండ్ డాషింగ్గా మనసులో ఉన్నది అడిగేస్తారు, చెప్పేస్తారు. కానీ వారి దగ్గరికి వెళ్ళేంతసేపు మాట్లాడే ముందు కొంచెం బెరుకుతనాన్ని, కొంచెం భయాన్ని ఇలా చూపించుకుంటూ ఉంటారనమాట. కాస్తంత ఆ బెరుకుతనాన్ని, ఆ భయాన్ని తగ్గించుకుంటే మీకు ఇంకొన్ని ఎక్స్ట్రా లాభాలు అనేవి ఉన్నాయి అని చెప్పి గోచారం అయితే చూపిస్తూ ఉందన్నమాట.
ఇక ఎవరైతే తులారాశి వారు కొత్త వ్యాపారాలకు ప్రయత్నం చేస్తూ ఉన్నారో, కొత్త వ్యాపారాలకు ప్రయత్నాలు చేసేవారు తప్పకుండా చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఆ వ్యాపారాలు అనేవి సక్సెస్ అయ్యే యోగం అయితే కనిపిస్తూ ఉంది. ఎవరికైతే ఉద్యోగం గవర్నమెంట్కి సంబంధించినవి ట్రై చేసుకుంటున్నారో వారు కూడా ట్రై చేసుకోండి. గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే యోగం కూడా కనిపిస్తూ ఉంది. మీకు ఆరోగ్యం కూడా మంచిగా అనుకూలంగా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక గ్రహ బాధలన్నీ కూడా మీకు పూర్తిగా తొలగిపోయి ఆ గ్రహ బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. మీరు ఇప్పుడు ఏ పని చేసినా కూడా, అంటే ముఖ్యంగా ఈ కొత్త సంవత్సరం వెళ్ళిపోయిన తర్వాత, అంటే ఉగాది వెళ్ళిన తర్వాత నుంచి మీరు ఏ పని చేసినా కూడా ఆ పనిలో మీకు 100కి 100% కలిసి వచ్చే యోగం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక తులారాశి వారికి ఈ 3 రోజులు ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకుందాం. ఇప్పుడు 18, 19, 20 తారీఖుల్లో 18వ తారీఖు తులారాశి వారికి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొంచెం వర్క్ టెన్షన్లో, ఫ్యామిలీ టెన్షన్లో కొంచెం బిజీగా ఉంటారు. మధ్యాహ్నం నుంచి కొంచెం రిలాక్స్ అవుతారనమాట. ఇంకా ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఆ ఫోన్ కాల్తో మీరు చాలా సంతోషపడతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేవి మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి టైంకి తిని టైంకి పడుకోండి. ఇక ఒక స్త్రీ వల్ల మీకు కొంచెం బాధ కలుగుతుంది ఈరోజు. ఆ స్త్రీ ఎవరన్నది అంటే మీ బంధువుల్లో ఉన్న స్త్రీయే అనమాట. మీకు చాలా దగ్గరైన స్త్రీ వల్లే మీరు కొంచెం బాధపడతారు మానసికంగా. అది ఒక్కటి కూడా చూసుకోండి. ఇక కుటుంబ పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది. విద్యార్థులకైతే చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఇప్పుడు ఎవరైతే ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారో కాంపిటీషన్ ఎగ్జామ్స్, ఆ ఎగ్జామ్స్లో కూడా మంచి మార్కులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా లవర్స్కి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక 19వ తారీఖు కూడా ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు కొంచెం బిజీ మూడ్లోనే ఉంటారన్నమాట. ఈ యొక్క వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో మీకు ఆర్థిక అభివృద్ధి చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది. ఈరోజు ఊరి ప్రయాణాలు వచ్చే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. సంతాన పరంగా బాగుంటుంది. ఇంకా లవర్స్కి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. 19వ తారీఖు కూడా చాలా హ్యాపీగా స్మూత్గా రోజు గడిచిపోతుంది అనమాట. ఇక 20వ తారీఖు వచ్చేసేసి ఈరోజు ఉదయం నుంచి కాస్త మధ్యాహ్నం వరకు రిలాక్స్ మూడ్లో ఉంటారు. మధ్యాహ్నం నుంచి వర్క్ టెన్షన్లోకి వెళ్ళిపోతారు. కొంచెం టెన్షన్ వల్ల తలనొప్పి, చికాకు, కోపం వస్తుంది. అవి కాస్త కంట్రోల్ చేసుకోండి. ఇక ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా హ్యాపీగా రోజైతే గడిచిపోతుందన్నమాట. కుటుంబ పరంగా బాగుంటుంది, సంతాన పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాలలో అభివృద్ధి ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ వారికి, సినీ రంగ పరిశ్రమల్లో ఉన్న వారికి కూడా చాలా బాగుంటుంది. కుటుంబ పరంగా అంతా సక్రమంగా ఉంటుందన్నమాట. చాలా హ్యాపీగా స్మూత్గా రోజైతే గడిచిపోతుంది. చూసారు కదా, 18, 19, 20 తారీఖుల్లో ఎటువంటి ఇబ్బందులు ఉండవు, ఎటువంటి నష్టాలు ఉండవు, ఎటువంటి కష్టాలు ఉండవు. మరి తులారాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది తులారాశి వారికి వీడియో రీచ్ అవుతుంది.
మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.